జోగులాంబ దేవీ శక్తి పీఠాల్లో మరొక క్షేత్రం అలంపురం జోగులాంబ. అలంపురానికి పూర్వనామధేయం హలంపురం. ఇది హరిహర క్షే శక్తి క్షేత్రం. ముక్తి క్షేత్రమైన కాశీపట్టణంలో ఒక శిల్పి కుటుంబంలోని మహిళ బాల వితంతువు అయింది. ఆమె అపార భక్తితో కాశీ విశ్వేశ్వరుని సేవిస్తూ ఉండేది. ఒకనాడు ఆమె భక్తికి మెచ్చి కాశీ విశ్వేశ్వరుడు సాక్షాత్కరించి తన హృదయంలో ఆమె భర్తను దర్శింపచేశాడు. ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. విశ్వేశ్వరుడిలో తన భర్తను చూసిన ఆ మహాసాధ్వి తనకొక పుత్రుణ్ణి ప్రసాదించమంది. పుత్రుడు కలిగాడు. లోకం ఆమెని నిందించసాగింది. పుట్టిన పిల్లవాడు ఊహ గలిగే గలవాడయ్యేసరికి అవమానాలు భరించలేక తల్లిని నిలదీశాడు. విశ్వేశ్వరుడే నీ తండ్రి అన్నది ఆ తల్లి. ఆ కుర్రవాడు అన్నం ముట్టలేదు, నీరు ముట్టలేదు, శ్వాస కదల్చలేదు. విశ్వేశ్వరుణ్ణి హృదయంలోంచి కదలనీయలేదు. చిరకాలం ఆ బాలకుని తపస్సు కొనసాగింది. ఒకనాడు విశ్వేశ్వరుడు ప్రత్యక్షమై కుర్ కుర్రవాణ్ణి ఓదార్చి ఇలా బోధించాడు. నాయనా, నువ్వు చెయ్యవలసిన మహత్తర కార్యం ఒకటి ఉన్నది. నువ్వు ఇక్కడ నుండి బయలుదేరి శ్రీశైలానికి పశ్చిమ ద్వారమైన అలంపురానికి వెళ్ళు. అది దక్షిణ కాశీ. ఎందుకంటావా? ఇక్కడ కాశీలో ఉత్తర వాహినిగా గంగ ఉన్నట్లే అక్కడ అలంపురంలో ఉత్తర వాహినిగా తుంగభద్ర ఉంది. ఇక్కడ కాశీకి ఇటు అటు వరుణ ఆసీనదులు ఉన్నట్లే అక్కడ అలంపురానికి ఇటు అటు వేదవతి, తుంగభద్ర, కృష్ణా సంగమం ఉంది. ఇక్కడ పద్దెనిమిది తీర్థాలు, అరవై నాలుగు స్నానఘట్టాలు ఉన్నట్టే అక్కడ ఉన్నాయి. ఇక్కడ నేను విశాలాక్షి దేవి ఉన్నట్టే అక్కడ బాలబ్రహ్మేశ్వరుడు, జోగులాంబ ఉన్నారు. ఈ జోగులాంబ అనాది శక్తిపీఠాల్లో ఒకటి. కాశీలో లాగానే తుంగభద్రా నదీ తీరంలో అనాదిగా మహర్షులు కోటి లింగాలను ప్రతిష్ఠించారు. నా అంశతో జన్మించిన జమదగ్ని మహర్షి జోగులాంబ అంశతో జన్మించిన రేణుకాదేవిని వివాహమాడి నా అలంపురంలో మహాప్రతివ్రత అయిన రేణుకాదేవి రోజు తుంగభద్రలో స్నానం చేసి అక్కడ అక్కడి ఇసుక సన్నిధిలో తపస్సు చేస్తూ ఉండేది. కుండ చేసి దానితో నీళ్లు తెచ్చి పతిసేవ చేసేది. ఒకరోజు గంధర్వ దంపతులు నదిలో స్నానం చేస్తుండగా రేణుకాదేవి చూసి వారి ఐశ్వర్యానికి ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉండిపోయి ఆలస్యంగా ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళేసరికి భర్త ఉగ్రుడై ఉన్నాడు. కుండ తయారు చేయటంలో ఆలస్యం ఎందుకు జరిగిందో ఆయన గ్రహించాడు. ఆగ్రహంతో పుత్రులను పిలిచి ఈమె తల నరికి వెయ్యమన్నాడు. మొదటి నలుగురు దానికి అంగీకరించలేదు. ముని మరింత మహోగ్రుడై ఐదవ పుత్రుడైన పరశురాముణ్ణి పిలిచి తల్లిని అన్నలను కూడా నరికి వెయ్యమన్నాడు. మహామేధావి అయిన పరశురాముడు అరక్షణం ఆలోచించి కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఐదు తలలు నరికేశాడు. కోపం చల్లార్చిన తర్వాత జమదగ్ని మహర్షి కొడుకుని కౌ కౌగలించుకుని ఇష్టం వచ్చిన వరం కోరుకోమన్నాడు. అన్నలను తల్లిని బ్రతికించు, జరిగిన సంఘటనలు వారికి గుర్తు లేకుండా చెయ్యి అన్నాడు పరశురాముడు. జమదగ్ని పరశురాముడి తెలివికి ఆశ్చర్యపోతూ తదాస్తు అనేశాడు. అన్నలు బతికారు. రేణుకాదేవి శిరసు కుండలు చేసేవారి చేతిలో ఉంది. వారు అంతకు ముందు నుంచే ఆమెకు తమకు మాతృమూర్ మాతృమూర్తిగా భావిస్తున్నారు. కనుక తెగిన రేణుకాదేవి తల వెళ్ళి వారి చేతిలో పడ్డది. మళ్ళీ బతికినా సరే ఆ తల వెనక్కి రావటం లేదు. ఇది గమనించిన జమదగ్ని మహర్షి రేణుకాదేవి మొండెమును బాలబ్రహ్మేశ్వర స్వామికి ఎడమవైపుగా భూదేవిగా ప్రతిష్ఠించాడు. ఆ తర్వాత తుంగభద్ర కృష్ణానది సంగమం స్థానంలో పరా పరశురాముడు సంగమేశ్వర ప్రతిష్టాపన చేసి అక్కడ పిండ ప్రదానాలు చేశాడు. అప్పటి నుంచి అలంపురానికి పరశురామ క్షేత్రమని కూడా ప్రసిద్ధి వచ్చింది. బాలభక్త, నువ్వు ఈ క్షేత్రాన్ని ఉద్ధరించడానికి జన్మించావు. నామరూపాలు లేకుండా శిథిలమైపోయి ఉన్న అక్కడ దేవతామూర్తులకు నువ్వు వినూత్న మందిర కల్పన చేసి కలియుగ భక్తులకు ఉపకారం చేయవలసి ఉంది. రేణుకాదేవి ఇసుకతో కుండ చేసిన రసవిద్యను, దానికంటే మహత్తరమైన బంగారం తయారు చేసే పసురవేది విద్యను కూడా నీకు నేను అనుగ్రహిస్తున్నాను. నువ్వు నిర్మించే అలంపురం క్షేత్రంలో నివసించే వారికి శ్రీశైల శిఖర దర్శనం కన్నా, కాశీ మరణం కన్నా అధికమైన ఫలాన్ని నేను అనుగ్రహిస్తాను. ఈ విధంగా కాశీ విశ్వేశ్వరుడు చేసిన మహత్తర ఉపదేశం వల్ల ఆ బాలభక్తుడు రససిద్ధుడై తల్లిని వెంటబెట్టుకుని దక్షిణ దిక్కుగా బయలుదేరాడు. అతడి పట్టుదల వల్ల చూస్తుండగానే ఆకాశాన్నంటే గోపురాలతో ఆలయ సమూహాలు గుత్తులు గుత్తులుగా వెలిసినాయి. మధ్యలో బాలబ్రహ్మేశ్వరాలయము, దానికి అటు ఇటు కుమార బ్రహ్మ, అర్కబ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, తారక బ్రహ్మ, గరుడ బ్రహ్మ, స్వర్గబ్రహ్మ, పద్మబ్రహ్మ ఆలయాలతో కలిసి నవబ్రహ్మల ఆలయాలు వెలిశాయి. బాలబ్రహ్మేశ్వరాలయానికి ఎదురుగా ఒక మండపంలో నాలుగు శిరస్సులతో చతుర్ముఖ బ్రహ్మని స్థాపించాడు. శివ విష్ణు అభేద ప్రతిపాదికగా ఒక నరసింహస్వామి ఆలయాన్ని, చెంచులక్ష్మి ఆలయాన్ని, మహా మాధవీ శక్తి ఆలయాన్ని, ఆంజనేయ ఆలయాన్ని కూడా నిర్మించాడు. ఇలా ఏ రోజుకా రోజు పెరిగిపోతున్న ఆలయాల సంఖ్యతో తుంగభద్రా తీరమంతా కూడా ఆలయాలమయమైపోయింది. ఈ అద్భుత సృష్టికి లోకమంతా సంతోషిస్తూ ఉంటే స్థానిక రాజు మాత్రం అసూయతో మండిపోయాడు. ఆ రాజు పేరు విలసత్ రాజు.
లేక విలాసత్రాజు విలాసపరుడు, నాస్తికుడు. అతడు రససిద్ధుడి స్వర్ణసిద్ధిని తెలుసుకుని సైన్యంతో వచ్చి ముట్టడించి రససిద్ధుణ్ణి బంధించాడు. రాళ్లను బంగారం చేసే రసాన్ని ఇమ్మని నిర్బంధించాడు. రససిద్ధుడు దానికి నిరాకరించగా ఆగ్రహించి ఆలయాలను కుల్ల కూలగొట్టేశాడు. రససిద్ధుడు మహోగ్రుడై రాజును తీవ్రంగా శపించాడు. శాపఫలంగా ఆ ఆ రాజు అతి త్వరలోనే రాజభ్రష్టుడై అడవులకు పారిపోయి ముష్టివాడిగా జీవించసాగాడు. ఆ అడవిలో ఒక వేటగాడితో జింక యొక్క సత్యసంధతను చూసి తెలియని తెలియని ఒక అద్భుతమైన మార్పు వచ్చిన ఆ రాజు ఆ లేడికి మోకరిల్లి తన పాపాలకు ప్రాయశ్చిత్తం చెప్పమని ప్రాధేయపడ్డాడు. ఆ జింక ఇలా చెప్పింది: రాజా, ఆ బాలబ్రహ్మేశ్వరుని సేవించు. కూలగొట్టిన ఆలయాలను చేతనైనంత వరకు స్వయంగా బాగు చేయించు. అలా చేస్తే నీకు కాలం కలిసి వచ్చి రాజ్యం వస్తుంది. అప్పుడు ఆలయాలని పునర్నిర్మాణం చేయి. అలా చేసేటప్పుడు నీకు నాకు జరిగిన కథను స్తంభాల మీదగా సల్ శిల్పంగా చెక్కించు. ఆ శిల్పాలలో నీ శిల్పం అదృశ్యమైన నాడు నీ పాపం పూర్తిగా ప్రక్షాళితమై నువ్వు శివ సాయుధ్యం పొందుతావు. రాజు తిరిగి వచ్చి బాలబ్రహ్మ సేవ చేశాడు. తర్వాత కొద్ది కాలానికి పరిస్థితులు మారి మళ్ళీ రాజ్యం వచ్చింది. ఆ లేడీ చెప్పినట్లుగానే ఆలయాలు నిర్మించాడు ఆ రాజు. ఆ తర్వాత అతని వంశీయులు తుంగభద్రా నదికి ఆవలి వైపున కూడా అనేక ఆలయాలు నిర్మించారు. ఆలయాల ఆలయాలను పునర్నిర్మించటంలో జోగులాంబ విగ్రహం అలంపురానికి ఆగ్నేయ భాగంలోకి చేరింది. అలా బాలబ్రహ్మేశ్వర ఆలయ స్తంభాల మీద రాజు లేడీ శిల్పాలు ఈనాటికి దర్శనమిస్తున్నాయి. ఇక్కడి ఆలయాల్లో త్రిమూర్తి తత్వానికి సమన్వయంగా దత్తాత్రేయ స్వామి ఆలయం కూడా ఉంది. తుంగభద్రకు ఆవలి ఒడ్డున పాపనాగేశ్వర ఆలయము, పాపనాశిని తీర్థము ఉన్నాయి. ఈ తీర్థంలో ఒక్కసారి స్నానం చేస్తే గంగానదిలో సంవత్సరం పాటు స్నానం చేసిన ఫలం దక్కుతుంది. శ్రీ జోగులాంబ కర్నూలు పట్టణం నుండి హైదరాబాదు వెళ్ళు మార్గంలో తుంగభద్రా నది ఒడ్డున అలంపురం గ్రామంలో వెలిసి ఉన్నారు. అమ్మవారు రౌద్ర రూపంలో ఉన్నారు కనుక పక్క నుండి చూడవలెను.